జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని బృందవన్ గార్డెన్ లో బ్లాక్ బెల్ట్ ప్రధానోత్సవ కార్యక్రమం శనివారం జరిగింది టైక్వాండో కరాటే అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీహరి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు దేవదాస హాజరై టైక్వాండో క్రీడాకారులకు బ్లాక్ బెల్ట్ కప్పులు ప్రదానం చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కరాటే నేర్చుకోవాలని ముఖ్యంగా ఆడపిల్లలు నేర్చుకుంటే ఆత్మరక్షణ కొరకు ఉపయోగపడుతుందని అన్నారు జోగులాంబ గద్వాల్ జిల్లాలో శ్రీహరి కరాటే విద్యకు పెద్ద వేసి ఆహర్నిషులు కృషి చేశారని పలువురు వక్తలు ప్రశంసించారు ఈ కార్యక్రమంలో డివైఎస్ ఓబిఎస్ ఆనంద్ నారాయణ గౌడ్ కృష్ణ కృష్ణనాయుడు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు

मैं रोज देखने आऊं न्यूज़ पेपर देखते हैं और ऐसे तो हमारे के आर्थिक मारा पंगा तो यही है कि इनमें रोज़ देखा था न्यूज़ डैम के पेपर है लेकिन సెల్ఫ్ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మరి వాళ్ళు వాళ్ళంతా రక్షించుకుంటూ సమాజంలో ఇతరులు రక్షించే శక్తి వాళ్ళకి కావాలి అంటే మరి మార్షల్ ఆర్ట్స్ అనేది ఫస్ట్ మండల లెవెల్ సెలెక్షన్ చేసి ఆ టీం ని జిల్లా తీసుకొచ్చి మరి జిల్లా లెవెల్ సెలెక్షన్ చేసి మరి జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి తీసుకెళ్తాం మరి ఈ నెలనే పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తేదీలో మంచిర్యాల జిల్లాలో మరి సబ్ జూనియర్ అండ్ క్యాడెట్ రెండు కేటగిరీలు కూడా స్టేట్ లెవెల్ టోర్నమెంట్ ఉంది మరి అండర్ లెవెన్ అండ్ లెవెన్ టూ రెండు కేటగిరీలు స్టేట్ టోర్నమెంట్ ఉంది మరి మంచిర్యాలలో ఈ పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తేదీలో రాష్ట్ర స్థాయిలో ఎంపికలు జరుగుతాయి మరి అక్కడే సెలెక్ట్ నుంచి మరి పన్నెండు మంది బాయ్స్ పన్నెండు మంది గర్ల్స్ ఇంకొక కేటగిరీ నుంచి మంది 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 పిల్లలు మరి తెలంగాణ స్టేట్ నుంచి మరి ఉత్తరప్రదేశ్ స్టేట్ ఆంధ్రాలో మరి సెప్టెంబర్ ఐదు ఆరు ఎనిమిది తేదీలో జరిగే జాతీయ స్థాయి టోర్నమెంట్ జరుగుతుంది

జిల్లా స్థాయి గౌర్మెంట్ రాష్ట్ర స్థాయి గౌర్మెంట్ జాతీయ స్థాయి కౌర్మెంట్లు అందర్ జాతీయ స్థాయి కొనుమీదు హైదరాబాద్ లో బలమైన ఈ రోజు ఆ అదే సుడు ఆ శ్రీరానికి కారణం చెప్పేసి మీ సమాంతో నేను తెలియజేస్తున్నాను అతను ఎందుకంటే

పట్టుదైన ఏపీ ఉన్నప్పుడు ఒక

सिन <cur biết>

चलो ना हम छोड़ 준비 Siti Waterless Smart tuh